నమస్తే, ఎనర్జీ వాస్తుకి స్వాగతం. నేను ఈరోజు మీకు ఉత్తరం 27 డిగ్రీలకు ఉన్నటువంటి స్థలంలో దీర్ఘచతురస్రాకార స్థలంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ముందుగా దీనికి ఏంటంటే సింహద్వారం అనేది సత్యంలోని బ్రషలోని పడిందనమాట. సత్యంలో పడటం వల్ల నిబద్ధత, వైఫల్యం, అపనమ్మకం ఉంటుంది. నమ్మకాన్ని కోల్పోవడంతో సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే బ్రష్లో ఎక్కువ ఉంది. బ్రష్లో నడవటం వల్ల కూడా స్పందించిన ప్రవర్తన ఉంటుందన్నమాట. కుటుంబానికంటే ధనం పైన ఆసక్తి ఉంటుంది. ఈ ఇంట్లో వారికి ఈ లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. ధనం కోసం ఎంత దూరమైనా వెళ్ళి శ్రమ చేసి వస్తారు. ఇంకా స్పందించిన మనస్తత్వం ఉంటుందన్నమాట. అలాగే సత్యలో నడవటం వల్ల మనం తలపెట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురవుతా మనం చివరికి వచ్చేటప్పటికి ఫెయిల్ అవుతూ ఉంటాయి. కాబట్టి దీనికి ప్రస్తుతానికి ఇది తూర్పు ఆగ్నేయానికి సంబంధించింది. తూర్పు ఆగ్నేయానికి సంబంధించింది ఉండటం వల్ల ఇది గాలితత్వానికి సంబంధించింది. ప్రస్తుతానికి గ్రీన్ కలర్ స్ట్రిప్ ఒకటి వేసుకుని ఈ గుమ్మంలో గ్రీన్ కలర్ స్ట్రిప్ వేసుకుని మెయింటైన్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. దాని తర్వాత చూపిస్తే ఒకసారి నేను అక్కడ తీసిస్తా, ఇందులో మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది బ్రష్లో ఉండటం వల్ల మీకు లక్షణాలు చెప్పాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ మీకు ఈ బ్రష్లో ఇలాగా గ్రీన్ కలర్ స్ట్రిప్ వేసుకుని రెమెడీ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా ఆగ్నేయంలోకి వచ్చేసేటప్పటికి ఇదంతా క్రీమ్ కలరే ఉంది, బాగానే ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఆగ్నేయం దాము యూటిలిటీ ఉంది. తర్వాత దక్షిణాగ్నేయము, దక్షిణంలో దక్షిణం వరకు ఆక్యుపై చేసినటువంటి ఈ వంటగదిలో కిందేమో బ్లూ కలర్ వేసింది, పైనేమో ఎల్లో కలర్ వేసింది అనమాట. ఈ బ్లూ కలర్ వేసినటువంటి కబోర్డుల మీద గ్రీన్ కలర్ సంబంధించింది, వినయ్ స్టిక్కర్ అంటించేసుకుని ఇది రెమెడీ చేసుకోవాలి. ఇదేంటంటే దక్షిణాగ్నేయంలో నీలం రంగు, అగ్నికి సంబంధించిన దాంట్లో నీలం రంగు ఉండటం వల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటుంది. ఇది పవర్ అండ్ కాన్ఫిడెన్స్ సంబంధించినటువంటి జోను కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతింటుంది. అలాగే ఇది ఇక్కడ సౌత్ అనేది రిలాక్సేషన్, ఫేమ్కు సంబంధించింది. మనం ఎంత పని చేసినా కానీ మనం చేసిన శ్రమ గుర్తించరన్నమాట.
అందుకని మనకి మనశ్శాంతి అనేది ఉండదు, రిలాక్సేషన్ అనేది, విశ్రాంతి అనేది ఉండదు. అందుకని ఈ రెండింటిలో మనం ఏం చేయాలంటే బ్లూ కలర్ మీద గ్రీన్ కలర్ వేసుకుని రెమెడీ చేసుకోవాలి. అలాగే పైన ఉన్నటువంటి ఎల్లో కలర్ కబోర్డ్స్ మీద మొక్కల బొమ్మలు అంటించుకోవాలి. మొక్కల బొమ్మలు అంటించుకోవడం వల్ల ఎల్లో అనేది ఏమవుతుందంటే డైల్యూట్ అవుతుంది. మొక్కలు అనేవి మట్టిని చీల్చుకుంటూ వెళ్తాయి కాబట్టి అక్కడ మొక్కల తత్వాన్ని పెట్టడం వల్ల ఎల్లో అనేది డైల్యూట్ అవుతూ వెళ్తుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది, ఓకే పర్వాలేదు. ఇది నైరుతి అనేది, నైరుతిలో ఇక్కడ వాల్ క్లాక్ అనేది ఉంది. ఈ బిల్డింగ్లో ఇలా ఓవరాల్గా చూసినప్పుడు ఈ బిల్డింగ్కి నైరుతి దిశా భాగం బాగా తక్కువ ఉంది. అలాగే ఈశాన్య దిశా భాగం తక్కువ ఉంది. ఈశాన్య దిశా భాగం తక్కువ ఉండడం వల్ల గురుబలం తగ్గింది, ఇక్కడ రాహుబలం తగ్గింది. కాబట్టి ఇక్కడ ఈ నైరుతిని కొంచెం పెంచవలసి ఉంది, ఈశాన్యాన్ని పెంచవలసి ఉంది. ఇది ఇక్కడ ఏ ఏ బలాలు పెడితే పెరుగుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మనకి నైరుతి తగ్గటం వల్ల ఏంటంటే కుటుంబ సంబంధాలు కొంచెం ఇబ్బంది పడతాయి. కుటుంబ సంబంధాలకు సంబంధించింది నైరుతి అనేది స్కిల్కి సంబంధించింది, రిలేషన్కి సంబంధించింది. అంటే ఇంటర్నల్ రిలేషన్, ఇంట్లో ఉన్నటువంటి నివసించేటటువంటి రిలేషన్స్ సంబంధించి తగ్గుతాయి. కాబట్టి ఈ నైరుతిలో ఆల్రెడీ వాల్ క్లాక్ ఇక్కడ ఉండి రెమెడీ జరిగిపోయింది. ఇక్కడ ఇంకా మనం చేయవలసింది ఏంటంటే ఇక్కడ రాధాకృష్ణుల ఫోటో ఉంది. రాధాకృష్ణుల ఫోటో నైరుతిలో ఉండటం వల్ల ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కింద ఉండి అలాగా కుటుంబ సభ్యుల మధ్యన దెబ్బలాట అనేది ఉండే రెండో వాళ్ళతో సంబంధం పెట్టుకునే అవకాశాలు అలా ఉంటాయి. అందుకని ఇక్కడ తీసేసి తూర్పు ఈశాన్యం అయినటువంటి ఇక్కడ పెట్టుకోవాలి. రాధాకృష్ణుల ఫోటో తూర్పు ఈశాన్యంలో తప్ప ఇంకెక్కడ పెట్టకూడదు ఇంట్లోని, అదొకటి. అందుకని జాగ్రత్త వహించి తూర్పు ఈశాన్యంలో పెట్టుకొని ఇక్కడ తీసేస్తే ఇంట్లో భార్యాభర్తల మధ్యన అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలా కుటుంబ సభ్యుల మధ్యన సంబంధాలు బాగుపడటానికి ఇది ఒక అవకాశం ఉంది. ఇంకొకటి ఇక్కడ స్కిల్కి సంబంధించి మనకి చెప్పాలంటే స్కిల్ ఎవరికి సంబంధం అంటే గరుత్మంతుడికి సంబంధం. ఎంత దూరం నుంచి అయినా సరే తీక్షణంగా చూడగలడు, అలా చూసి దాన్ని రెక్టిఫై చేయగలడు అక్కడ. కాబట్టి ఒకవేళ మనకి స్కిల్ అనేది అవసరమైతే కనుక ఈ దిశలో, ఈ నైరుతి దిశలో గరుత్మంతుడి బొమ్మ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఒకవేళ లాభం కనుక దెబ్బతింటా ఉంటే కనుక, మనం చేసే పనుల్లో లాభం కనిపించట్లేదు అంటే కనుక నందీశ్వరుడు ఇక్కడ పాత్ర వహిస్తాడు. ఈ పడమరంతా కూడా ఇక్కడ నందీశ్వరుడు ఉంటాడు.
దవారిక సుగ్రీవ, ఇక్కడ దవారిక అంటే నంది మాట. నందీశ్వరుడికి సంబంధించి కొంచెం ఇక్కడ నందిని పెట్టుకున్నా సరే మనం చేసే వ్యాపారంలో కానీ చేసే వ్యవహారంలో కానీ లాభం అనేది పెరుగుతుంది. లాభాన్ని కాపాడుతాడు ఆయన. మనకు లాభం పోతుంది అంటే కనుక ప్రస్తుతానికి మనం ఇక్కడ నందీశ్వరుడిని కూడా పెట్టుకోవచ్చు. ఆ లోపం కనిపించినట్టయితే అక్కడ ఈ అలమారు కింద మధ్యలో ఎక్కడన్నా లేపాక్షి భస్మాన్ని బ్రహ్మస్థానం చూసేలాగా అంటించుకోవచ్చు. లేదంటే చిన్నది ఇత్తడి నందిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ ఈ ఏరియాలో ఎక్కడైనా పెట్టచ్చు. అలాగే ఈ ఏరియాలో ఆట వస్తువులు ఉన్నాయి పిల్లలకు సంబంధించి. ఆట వస్తువులు ఇక్కడ మంచిది, అంత మంచిది కాదు. దీనికంటే కూడా ఇక్కడ తూర్పు ఈశాన్యంలో, తూర్పులోని తూర్పు ఈశాన్యంలోని ఆట వస్తువులకు సంబంధించి ఇక్కడ పెట్టుకోవటం మంచిది. ఇక్కడ వచ్చేసి బెడ్, నైరుతి బెడ్రూమ్ అనేది చాలా బాగుంది, పడమరలోకి వచ్చింది. ఇది విద్యా పొదుపులో పడుకుంటున్నారు కదా, సేవింగ్స్ ఎడ్యుకేషన్లో పడుకుంటున్నారు కాబట్టి ఇది మంచిదే. ఇది తెలుపు రంగుకు సంబంధించినటువంటి ఆకాశతత్వానికి సంబంధించినటువంటి దిశగా భాగం కాబట్టి ఈ రూమ్లో వాడేటప్పుడు తెలుపు దుప్పట్లు లేదంటే ఎల్లో కాంబినేషన్ ఉన్న దుప్పట్లు వేసుకుంటే మంచిది. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ అలమరా కూడా white and cream colour combination మంచిదన్నమాట. ఇక్కడ ఏంటంటే గ్రీన్ కలరు ఒకటి, రెడ్ కలర్ ఒకటి మంచిది కాదు ఈ రూమ్లో. ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఈ బాత్రూమ్ వచ్చేసేసరికి సగము వీపింగ్ జోన్లో పడింది, సగమేమో వాయువ్యంలో పడింది. కరెక్ట్గా ఈ కమోడ్ వచ్చేసి పాపయక్ష్మలో పడింది, కాబట్టి ఇక్కడ ఏంటంటే వృధా ఖర్చు అనేది ఉంటుంది, కొంచెం వృధా ఖర్చు ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే ఇది ఆకాశతత్వానికి సంబంధించి ఉంది. ఇక్కడ మనం చేసేటప్పుడు ఇక్కడ బ్లూ కలర్తో రెమెడీ చేసుకోవాలి. దీని చుట్టూరు బ్లూ కలర్ పట్టి వేసుకుని చేసుకోవాలి. అలాగే లేదంటే ఇనుముతో రెమెడీ చేసుకోవాలన్నమాట. దాని సెల్ఫ్ మెటల్ అనేటువంటి ఇనుముతో రెమెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మహావాస్తవాలు చెప్పినటువంటి రెమెడీలు కొంచెం ఫాలో అయితే బాగుంటుంది. ఇదే దీన్ని పర్మనెంట్గా బాగు చేయాలంటే ఈ కమోడ్ని తీసి ఇటు దక్షిణం గోడకి వేసుకుంటే పూర్తిగా ఇది సోషాలో పడి పూర్తిగా మంచిది అయిపోతుంది ఈ టాయిలెట్ అనేది. ఇక్కడికి వచ్చేసరికి వాయుం గదికి వచ్చేసేసరికి వాయుం బెడ్ అనేది కూడా మొత్తం అంతా వాయుంలో పడింది. పిల్లలు ఈ యొక్క ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు సహకారం బాగానే ఉండి బాగానే చదువుకుని సహకరిస్తారన్నమాట. చెప్పిన మాట అంటారు, బాగానే ఉంటుంది. ఇటుకు వచ్చేసి ఇక్కడ వాయుంలో వాషింగ్ మిషన్ ఉంది. ఓకే, ఫ్రెండ్స్ అది సహకారం బాగానే ఉంటుంది. తర్వాత ఇలా వచ్చేసి చూస్తే ఇక్కడికి వచ్చేసేసరికి ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో టాయిలెట్ పడింది. అలాగే ఈ పూర్తి ఈశాన్యంలో టాయిలెట్ పడింది. ఈ రెండు టాయిలెట్లు.
ఈ ఉత్తర ఈశాన్యంలో టాయిలెట్ పడటం వల్ల అనారోగ్యం ఉంటుందన్నమాట. ఒక 7 సంవత్సరాల కాలంలో ఒక 7-8 సంవత్సరాలకి అనారోగ్యంగా ఉండి క్యాన్సర్ కేసులు అనేవి కనిపిస్తూ ఉంటున్నాయి. ఇది కాబట్టి ఇది మనం ఏం చేయాలంటే రెమెడీ చేసుకోవాలి. దీనికి ఎప్పుడు టాయిలెట్ అనేది మూతలు అనేవి ఎప్పుడు మూసించుకోవాలి. ఇది ఇక్కడ కలర్తో కనుక రెమెడీ చేస్తే ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ దీని చుట్టూరు గ్రీన్ కలర్ అప్లై చేయాలి, లేదంటే దీని చుట్టూ గ్రీన్ కలర్ అప్లై చేయాలి. ఇది పూర్తి ఈశాన్యంలో ఉంది. ఇక్కడ గురువుకు సంబంధించి పూర్తి ఈశాన్యంలో దైవస్థానం, ఇది ఈశ్వర స్థానము. ఇక్కడ అసలు ఉండకూడదు, ఇది ఎక్కువ చెడ్డ, మెంటల్ క్లారిటీ అనేది ఉండదు పూర్తిగా. ఇక్కడ ఈశాన్య భాగం అనేది పూర్తిగా తక్కువ ఉంది ఇంట్లో. అటువంటిది అందులో మళ్ళీ పైగా దూషణ జరిగింది టాయిలెట్ పెట్టి, కాబట్టి మెంటల్ క్లారిటీ అనేది ఉండదు. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో అన్న పని నెరవేరదు. ఈ భూమి మీదకి మనకి మానవ జన్మ ఎందుకు ఎత్తామో అనే పని నెరవేరదు అనమాట. ఓకే, మళ్ళీ వేరే ఇది ప్రస్తుతానికి ఇది ఏం చేయాలో తర్వాత చూద్దాం. దీనికి మట్టికి రెమెడీగా ఏం చేయాలంటే ప్రస్తుతానికి ఎల్లో కలర్ తీసుకుని, ఎల్లో కలర్ స్ట్రిప్ తీసుకుని ఈ టాయిలెట్ చుట్టూరు అప్లై చేయాలి. ఎల్లో కలర్తో రెమెడీ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ మెటల్తో కనుక రెమెడీ చేసుకుంటే ఇది ఈశాన్యానికి సంబంధించినటువంటి అల్యూమినియంతో ఈ రెండు టాయిలెట్లకి కూడా అల్యూమినియంతో 2 అంగుళాల వెడల్పు అలా తీసుకుని మహావాస్తు వారు చెప్పినట్టుగా కొంచెం రెమెడీలు అయితే చేయించవచ్చు. దానికి రెమెడీ చేసే విధానం ఉంటుంది, చేయించుకోవచ్చు ప్రస్తుతానికి. ఇంకా ఇటు వచ్చేసి ఇది పూర్తిగా స్టడీ రూమ్ అనేది పూర్తిగా తూర్పులో ఉంది. ఇక్కడ సూర్య ఉన్నాడు, ఇక్కడ ఇంద్ర ఉన్నాడు. ఇంద్ర ప్లేస్లో మగపిల్లాడు చదువుకుంటున్నాడు, బాగానే ఉంటుంది. అలాగే ఇక్కడ ఆడపిల్లలు ఎవరు చదువుకున్నా పూర్తి తూర్పులో పిల్లలు చదువుకోవటానికి మంచిదే. ఇది చాలా బాగుంది. ఇక్కడ పాజిటివ్ అంశాలు ఏంటంటే స్టడీ రూమ్ పాజిటివ్గా ఉంది, వంట పాజిటివ్గా ఉంది, పడక పాజిటివ్గా ఉంది, ఇటు ఈ పడక పాజిటివ్గా ఉంది. కాకపోతే ఇక్కడ నెగిటివిటీ ఏంటంటే పూర్తిగా ఇందులో మెయిన్ డోర్ ఒకటి నెగిటివిటీ, ఈ టాయిలెట్స్ ఒకటి నెగిటివిటీ. ఈ టాయిలెట్స్కి మెయిన్ డోర్కి రెమెడీ చేసుకుని గట్టిన అవ్వాలన్నమాట. పోనీ ఇదే సింహద్వారం మార్చడానికి వీలవుతుందంటే ఇక్కడికి మార్చచ్చు, ఏది ఇంద్రాలోకి పెట్టచ్చు. పెడితే ఇంద్రాలోకి పెట్టడం వల్ల పూర్తిగా డబ్బు సంపద ఉండి అధికారులతో సంబంధాలు బాగుండి లంసమ్ అమౌంట్లు అనేవి కలిసి వస్తాయి. కానీ ఏమవుతుంది, ఈ ఇంద్రలో పెట్టడం వల్ల మొత్తము ఇక్కడ చదువుకి ప్లేస్ ఉండలేదు. ఈ చదువుని తీసి ఎక్కడ వేయాలో తెలియదు అనమాట. అలాగే ఈ రెండు గదులు ఏకం చేసామనుకోండి, అప్పుడు ఈ ప్రస్తుతం ఇక్కడ సిట్టింగ్ కూర్చుంటున్నారు ఆగ్నేయంలో. ఆగ్నేయంలో సిట్టింగ్ కూర్చుంటే దెబ్బలాటలకు సంబంధించిన చర్చ జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు గొడవలకు సంబంధించిన చర్చలు అవి జరుగుతూ ఉంటే అందులో రెక్టిఫికేషన్ అవి చేసుకోవటం అలా జరుగుతుంది. ఇప్పుడు చదువుకు సంబంధించి ఎక్కడ వేరే చోటన మనం డిసైడ్ చేయలేము. అలాగే ఇక్కడ పూజ వచ్చేసి ఇక్కడ ఉంది ఆగ్నేయం లైన్లో. ఆగ్నేయం లైన్లో పూజ ఉంటే పూర్తిగా ఏంటంటే ఇది పూర్తిగా ఎక్కడుంది, ఆగ్నేయం లైన్లో ఉంది పూజ. ఆగ్నేయం లైన్లో పూజ ఉంటే ఆస్తి నష్టం ఉంటుంది, అది కూడా జరుగుతుంది. ఈ పూజని ఒకటి మనం ఈ ఈశాన్యం గదిలోకి ఎక్కడికన్నా షిఫ్ట్ చేసుకుంటే మంచిది. ప్రస్తుతానికి దీనికి రెమెడీ చేసుకుని ఇలా వాడేసుకోవాలి. ఇంకో కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఇటువంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తగా చూసి కట్టుకోవచ్చు. దీనికి మనం ఇందులో నేను ఈశాన్యము నైరుతి తగ్గిందని చెప్తున్నాను కదా, దాని ప్రకారం ఎక్కడ తగ్గిందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గ్రాఫ్ షీట్లో చూపిస్తా. నేను ఇక్కడ గ్రాఫ్ షీట్లో చూపించేది 50 x 50 అడుగులతో 359 డిగ్రీలకి ఈశప్రాచితో పూర్తిగా నార్త్ పాయింట్ ఉన్నటువంటి సైట్ అయితే ఏమవుతుంది, నాలుగు ప్రధాన దిశలు ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం, నాలుగు ప్రధాన మూలలు సమానంగా ఉంటాయన్నమాట దిశాబలాలు. అలాగే ప్రధాన దిశలైనటువంటి ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమర, నాలుగు ప్రధాన దిశలు సమానంగా ఉంటాయి బలాలు. అలాగే అంతర్దిశల్లో అయినటువంటి మిగతా అంతర్దిశలు అయినటువంటి 8 దిశలు సమానంగా ఉంటాయి. ఇట్లా ఉండటం వల్ల చతురస్త్రే ధనాగమహ అని మామూలుగా మనకి ఉపాధ్యాయం శాస్త్రం ఉంది, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఏమైంది, ఇప్పుడు మనకి ఇక్కడ 27 డిగ్రీలు తిరిగింది, దీర్ఘచతురస్రాకారంలో 27 డిగ్రీలు తిరిగింది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ది సరే ఇక్కడ ఇల్లు వచ్చేసి 30 అడుగుల 3 అంగుళాలు, 42 అడుగుల 8 అంగుళాలు తోటి ఉందన్నమాట. ఇది 27 డిగ్రీలు తిరుగుంది. 27 డిగ్రీలు తిరుగున్నప్పుడు దీని దిశాబలాలు ఇట్లా ఉన్నాయి. ఇందులో చూస్తే దిశాబలం ఉత్తరంకి పర్వాలేదు, ఈ ఉత్తరానికి సరిపడి ఉంది. అలాగే తూర్పు బాగా ఎక్కువ ఉంది, ఇందులో పడమర బాగా ఎక్కువ ఉంది, లాభం ఉంటుంది. అలాగే అధికారులతో సంబంధాలు అలా ఉంటాయన్నమాట ఈ ఇంట్లో నివసించే వారికి. అట్లాగే మిగతా ఈ నాలుగు మూలల్లో బాగా ఎక్కువ ఉండాలి కదా, కానీ ఇందులో ఏం తక్కువ ఉన్నాయి, ఈశాన్యం బాగా తక్కువ ఉంది, ఆగ్నేయం ఎక్కువే ఉంది, సరిపోతుంది. సౌత్ వెస్ట్ నైరుతి అనేది బాగా తక్కువ ఉంది దిశాబలం. అలాగే వాయువ్యం అనేది ఎక్కువే ఉంది. ఇందులో పెంచవలసిన రెమెడియల్గా పెంచవలసిన రెమెడీ చేసుకుని పెంచుకోవాల్సిన ఏంటంటే ఈశాన్యము, నైరుతి పెంచాలి. ఇంకొక దీని పక్కన ఇంకా జూమ్ చేసి చూపిస్తే నార్త్ ఈస్ట్ అనేది బాగా తక్కువ ఉంది, సౌత్ వెస్ట్ అనేది తక్కువ ఉంది. ఈ రెండాటిని పెంచాల్సి ఉంటుంది ఈ దిశా బలాలు. ఈ దిశా బలాలను పెంచుకోవడం అంటే నార్త్ ఈస్ట్లో ఏమన్నా గంటలు హ్యాంగింగ్ బెల్స్ కానీ పిరమిడ్ కానీ పెట్టి మనం దిశాబలం పెంచవచ్చు. కానీ అక్కడ ఏంటంటే టాయిలెట్ వచ్చింది, ఇంకా అక్కడ రెమెడీ చేయడానికి అవకాశం లేనట్టుగా ఉందన్నమాట సిచ్యువేషన్. కొన్ని నైరుతిలో కనుక కొంచెం పెంచే అవకాశం ఉంది. నైరుతి బలం పెంచవచ్చు అంటే వాళ్ళకి లాభం లేదు అనుకుంటా, లాభం లేదు అన్న సిచ్యువేషన్ ఉన్నప్పుడు నందీశ్వరుని పెట్టుకుని లాభం పెంచుకోవచ్చు. అలాగే ఆ స్కిల్స్ ఇంకా కావాలి అనుకుంటే గరుత్మంతుడి ఫోటో పెట్టుకోవచ్చు. అలాగే కుటుంబ సంబంధాలు ఇంకా బలంగా ఉండాలనుకుంటే ఒక ఫ్యామిలీ ఫోటో అక్కడ పెట్టుకుంటే, ఫ్యామిలీ ఫోటో పెట్టుకుని అక్కడ లవ్ బర్డ్స్ అనేవి ఉంటాయి కదా, ప్రేమ పక్షులు అనేవి ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే వాళ్ళు కుటుంబ సభ్యుల మధ్యన ప్రేమానురాగాలు అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఆ విధంగా చేసి అక్కడ బలం పెంచుకోవచ్చు. అలాగే పసుపు రంగు వేసుకుని బలం పెంచుకోవచ్చు. ఆల్రెడీ అక్కడ ఇంట్లో ఆ ప్లేస్లో క్రీమ్ కలరే ఉంది, అలాగే ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నాయి, నైరుతిలో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. ఇంకా కొంచెం పెంచుకునేది ఏముంది అక్కడ ఆల్రెడీ వాల్ క్లాక్ పెట్టి ఆ దిశ కూడా యాక్టివేట్లోనే ఉంది కాబట్టి ఇంకెక్కడంటే ఎటు వచ్చి నందీశ్వరుని ఒక ఐడియల్ గద్దనే పెట్టుకుంటే కొంచెం నైరుతి బలం అనేది పెరుగుతుంది చాలు. ఇంకా ఎటు వచ్చేసి ఈ ఇంట్లో చూడవలసింది ఏంటంటే వాయువ్యంలో గ్రీన్ కలర్ ఉంది. వాయువ్యం ఏంటంటే గ్రీన్ కలర్ ఆకాశతత్వానికి సంబంధించి భూమితత్వానికి సంబంధించి ఉంటుంది. అది బురద మట్టికి సంబంధించిన నేలకు సంబంధించి అది ఆ సిచ్యువేషను. ఆ ప్లాన్ పెట్టండి మళ్ళీ. ఈ వాయువ్యంలో ఇదంతా రెడ్ కలర్ వేసి ఉంది, ఇదంతా గ్రీన్ కలర్ వేసి ఉంది. ఇక్కడ ఇవి వచ్చేసి ఏంటంటే అక్కడికి కొంచెం ఈ దిశా బలం ఇక్కడ తగ్గుతుంది. అంటే స్నేహితుల సహకారం తగ్గచ్చు, అలాగే ఆశ పెట్టి ఉండొచ్చు, లేదంటే అట్లా కొంచెం ఇక్కడ డ్యామేజ్ ఉంటుందన్నమాట. దీన్ని మనం ఈ క్రీమ్ కలర్లోకి మార్చుకుంటే మంచిది అవుతుంది. ఈ రెడ్ కలర్ని పూర్తిగా రెడ్ కలర్ బాగా డార్క్ రెడ్ ఉంది, ఈ గోడ మనం క్రీమ్ కలర్లోకి మార్చుకోవచ్చు. నెక్స్ట్ చేసినప్పుడు ఇది కూడా ఈ కబోర్డ్స్ అనేవి కూడా క్రీమ్ కలర్కి సంబంధించినవి ఏమన్నా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. వినయ్ షీట్లు ఏమన్నా వేసి అలాగా డెకరేషన్ చేయించుకోవచ్చు. ఇక్కడ వరకు ఇదంతా గ్రీన్ కలర్ ఉంది. ఈ గ్రీన్ కలర్లో ఇక్కడ వరకు ఏదైతే వాయువ్యం దిశ ఆక్రమించి ఉత్తర వాయువ్యం దాకా, ఉత్తర వాయువ్యం NW ఉత్తర వాయువ్యం దాకా ఇక్కడ వరకు క్రీమ్ కలర్కి సంబంధించి కానీ ఏదన్నా మార్పు చేసుకోవాల్సి ఉంటే చాలు. మిగతాది ఇదంతా గ్రీన్ ఉంది మంచిదే. ఇదంతా బ్లూ కలర్ ఉంది, తూర్పు అంతా బ్లూ కలర్ ఎన్హాన్స్ అవుతుంది. అసలే తూర్పు ఆ ఇంట్లో ఎక్కువే ఉంది, మళ్ళీ ఆ బలాన్ని ఇంకా పెంచుతుంది, అంతా బాగుంది. ఇది బాగుంది. ఆగ్నేయంలో ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది, బాగుంది. ఇక్కడ నైరుతిలో ఇది దీన్ని చెప్పుకున్నాం, ఇది ఒక దీని రెమెడీ చెప్పుకున్నాం. మిగతా ఈ దిశ బలాన్ని మనం ఇంకా ఎటు గురుబలాన్ని పెంచలేకపోతున్నాం కాబట్టి ఈ లైన్లో మనం కృష్ణుడి ఫోటో ఏదన్నా పెట్టుకోగలిగితే గురువుకు సంబంధించిన శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు కాబట్టి ఈ కోణం ఈ సెంటర్ నుంచి ఈ కోణం ఎటైతే వెళ్ళిందో ఈ గోడ ఉంది ఇంకా ఇక్కడ స్కోప్, ఈ గోడ ఒకటి ఖాళీగా ఉంది. ఈ గోడకి శ్రీకృష్ణుడి ఫోటో ఏదైనా పెట్టుకుంటే చాలా మంచిది అవుతుంది, గురుబలం అభివృద్ధి చెందడానికి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాయువ్యంలో ఇక్కడ బుద్ధుడు విగ్రహం, మామూలుగా బుద్ధుడు తపస్సు చేస్తున్నారు కదా, అది పెడుతున్నారు చాలామంది. బుద్ధుడు వైరాగ్యానికి సంబంధించి ఆయన మనకి అనవసరం. మనకు రోల్ మోడల్ ఏం కావాలి, మనం రామరాజ్యం కావాలని మనం అందరం అంటున్నాము. మనం రోల్ మోడల్ మనం ఏం పెట్టుకోవాలి, రామరాజ్యం కావాలన్నప్పుడు మనం రాముడిని ఆదర్శంగా తీసుకొని రామచంద్రమూర్తి ఫోటో పెట్టుకోవడం వల్ల మనం అలా ఏకపత్ని వృత్తుడి కింద ఉండటానికి, ధర్మాన్ని పాలించడానికి మనకి ఆ రోల్ మోడల్ మనం తీసుకుంటానికి ముందుకెళ్ళడానికి బాగుంటుంది. బుద్ధుడు ఫోటో పెట్టుకొని మనం ఆ వైరాగ్య భావాల్లోకి వెళ్ళటం కంటే మనం ప్రస్తుతం గృహస్థాశ్రమంలో ఉన్నాం కాబట్టి మనం రాముడు ఏం చేశాడు, అన్యాయాన్ని ఎదిరించాడు, అలాగే రాక్షసులను సంహరించి మన ధర్మాన్ని నిలబెట్టాడు కాబట్టి ధర్మానికి ప్రతిరూపం రామచంద్రమూర్తి కాబట్టి రామచంద్రమూర్తి యొక్క ఫోటో పెట్టుకుని రోల్ మోడల్గా మనం తూర్పులో పెట్టుకోవచ్చు రామచంద్రమూర్తిని, లేదంటే వాయువ్యంలో పెట్టుకోవచ్చు, పడమరలో పెట్టుకోవచ్చు. అలా విష్ణుమూర్తి పడమర నుంచి వాయువ్యం పెట్టుకోవచ్చు. మనం రామచంద్రమూర్తిని రోల్ మోడల్గా తీసుకుని ముందుకెళ్తే అక్కడ మనం అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదన్నమాట. ఇంతవరకు దీన్ని ఇలా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ఈ యొక్క విద్యను నాకు నేర్పినైన డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారు, ఆయన ఈ యొక్క సైంటిఫిక్ వాస్తు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పించారు. అలాగే నాకు వేగేశ్న రామరాజు గారు మరికొంత సహజ వాస్తుని గురించి అది చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళిద్దరికీ మా గురుదేవులకు కూడా మిగతా వేరే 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 వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉంటాం. అటువంటి వారందరికీ కూడా గురు సమానులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను తర్వాత మళ్ళీ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ సెల్ ఫోన్లోకి వస్తుంది. ఈ విధంగా okay, thank you, thank you very much. జై హింద్, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై హింద్.